Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు అందరికీ రథసప్తమి శుభాకాంక్షలండి. అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ సూర్య భగవానుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాల్టి రెసిపీ Semiya payasam ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. అందులోకి జీడిపప్పు, బాదం పప్పు యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. అది కాస్త వేగిన తర్వాత కిస్మిస్ యాడ్ చేసుకోవాలండి. ఎండు ద్రాక్ష ఇది కూడా కాస్త వేపుకోవాలండి. ఇలాగా దోరగా వేయించుకున్న తర్వాత పక్కన తీసి పెట్టేసుకొని అదే కడాయిలో మరి కాస్త నెయ్యి వేసుకొని 100 గ్రాములు సేమియా యాడ్ చేసుకోవాలండి. మనకి సేమియా పాయసం చల్లారిన తరువాత కూడా గట్టి పడకుండా ఉండాలంటే ఇదే ప్రాసెస్లో చేయండి. కొలత ప్రకారం చెప్తున్నానండి. సేమియాని లో ఫ్లేమ్లో ఈ విధంగా వేయించుకోవాలండి. మనకి సేమియా అనేది పైన తెల్ల తెల్లగా వస్తుంది చూడండి. అలా వచ్చిందంటే మనకి సేమియా వేగినట్టండి. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని వేపుకోవాలండి. మనకి పూర్తిగా చల్లారిపోయినా కూడా సేమియా పాయసం అనేది గట్టిపడదండి. 100 గ్రాముల సేమియాకి హాఫ్ లీటర్ మిల్క్ యాడ్ చేస్తున్నానండి. ప్యాకెట్ పాలే వాడుతున్నానండి. ఇప్పుడు హాఫ్ లీటర్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. అదే గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోవాలండి. మొత్తం ఇప్పుడు లీటర్ కలిపామండి మనము. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, అడుగు మాడకుండా. మనకి అప్పుడే సేమియా పాయసం అనేది కమ్మగా ఉంటుందండి, రుచిగా. మనం వేసిన వాటర్ కంటెంట్ కాస్త ఇనికిపోయే వరకు ఇదే విధంగా కలుపుతూ మరిగించుకోవాలండి. ఫ్లేమ్ అయితే సిమ్ములోనే ఉంచుకోవాలండి. చూడండి, ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలండి. 1 కప్పు షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు తీపి కాస్త ఎక్కువగా కావాలంటే కాస్త వేసుకోండి. నేనైతే 1 కప్పు యాడ్ చేశానండి. ఇప్పుడు షుగర్ కరిగే వరకు కాస్త మరిగించుకుందామండి. మొత్తం ప్రాసెస్ అంతా మనం ఉడికించుకునే దాంట్లోనే ఉంటుందండి. అందరూ చేస్తారు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఈ విధంగా ఉడికిన తరువాత అందులోకి 2 ఇలాచి దంపి వేసుకోవాలండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు కూడా యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం కలుపుకుందామండి. చివరిగా కాస్త పచ్చకర్పూరం యాడ్ చేసుకోవాలండి. చూడండి, కాస్త అంటే కాస్తండి ఆవాల గింజంతా యాడ్ చేశానండి. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలండి. పచ్చకర్పూరం వేయటం వల్ల పాయసం మరింత టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా మనం పాయసం తయారు చేసుకున్నప్పుడు కాస్త పచ్చకర్పూరం యాడ్ చేసుకోండి, పాయసం చాలా టేస్ట్ బాగుంటుందండి.
ఈ రథసప్తమికి Semiya payasam చేసి సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.